అథ షట్త్రింశః సర్గః. భూయ ఏవ మహాతేజ హనుమాన్ పవనాత్మజః అబ్రవీత్ ప్రసృతం వాక్యం సీతా ప్రశ్రయ కారణాత్. మహాతేజశాలి వాయుపుత్రుడు అయిన హనుమంతుడు సీతకు నమ్మకం కలగటానికి మరలా వినయపూర్వకంగా ఈ విధంగా పలికాడు. వానరోహం మహాభాగే దూతో రామస్య ధీమతః రామనామాంగితం చేదం పశ్య దేవ్యంగుళీయకం. ఓ మహాభాగ్యవంతురాలైన సీతాదేవి, నేను బుద్ధిశాలి అయిన రాముని దూతని. ఓ దేవి, రాముని పేరు గుర్తు ఉన్న ఈ ఉంగరాన్ని చూడు. ప్రత్యయార్థం తవానీతం తేన దత్తం మహాత్మనా సమాశ్వసి భద్రం తే క్షీణదుఃఖ ఫలాహ్యసి. మహాత్ముడైన రాముడిచ్చిన ఈ ఉంగరాన్ని నీ నమ్మకానికై తీసుకువచ్చాను. ఓరడిల్లు, నీకు మంగళమగ్గాక, నీ దుఃఖఫలము తొలగిపోతుంది సమయం వచ్చింది. గృహీత్వా ప్రేక్షమాణా సా భర్తుః కరవిభూషణం భర్తారమివ సంప్రాప్త జానకి ముదితా భవత్. ఆ జానకి భర్త ఉంగరాన్ని చూసి భర్తను చేరినంత సంతోషాన్ని పొందింది. చారు తద్వదనం తస్యాస్తామ్రశుక్లాయతే క్షణం అశోభత విశాలాక్ష రాహుముక్త యువోడురాట్. విశాలమైనటువంటి కన్నులు గల సీతాదేవి ముఖము ఆనందంతో రాముడు పంపించినటువంటి ఉంగరాన్ని చూడంగానే ఎంతో ఆనందంతో రాహువు విడిచిన చంద్రుళ్లాగా ప్రకాశించింది. తతః సా హ్రీమతీ బాలా భర్తృ సందేశ హర్షిత పరితుష్టా ప్రియం కృత్వా ప్రశంస మహాకపిం. భర్త వార్తను అందించిన హనుమంతుని చేత సంతోషపెట్టబడిన నిర్మల మనస్సురాలైన ఆ సీతాదేవి సిగ్గుపడుతూ చాలా సంతోషంతో ఈ విధమైనటువంటి వాక్యాలను పలికింది. విక్రాంతస్త్వం సమర్థస్త్వం ప్రాజ్ఞస్త్వం వానరోత్తమ ఏనేదం రాక్షసపదం త్వయైకేన ప్రదర్శితం. ఓ వానరోత్తమ, నీవే పరాక్రమవంతుడివి, నీవే సమర్థుడివి, నీవే బుద్ధిశాలివి. అందుచేతనే నీవు ఒంటరిగా ఈ రాక్షసుల నగరంలో నిర్భయంగా ప్రవేశించావు. శతయోజన విస్తీర్ణ సాగరో మకరాలయ విక్రమా శ్లాఘనీయేన క్రమతా గోష్పదీకృత. శ్లాఘింపదగిన పరాక్రమం గల నీవు నూరు యోజనాల విస్తారం కలది మొసళ్లకు నివాస స్థానమైన సముద్రాన్ని ఆవుపాదం వంటి దానిలాగా చేసేసి దాటేశావు. నహి త్వాం ప్రాకృతం మన్యే వానరం వానరర్షభ పశ్యతే నాస్తి సంత్రాసో రావణాన్నాపి సంభ్రమః.
ఓ వానరశ్రేష్ఠుడా, రావణుడి భయం వల్ల కానీ కొంచెమైనా తొట్టుపాటు కానీ నీలో కనబడటం లేదు. నీవు సామాన్యుడైన వానరుడు అని నేను అనుకోవటం లేదు. అర్హసే చ కపిశ్రేష్ఠ మయా సమభిభాషితుం యద్యసి ప్రేషితస్తేన రామేణ విదితాత్మనా. ఓ వానరశ్రేష్ఠ, నిన్ను బుద్ధిమంతుడుగా ప్రసిద్ధుడైన ఆ రాముడు పంపిస్తే నాతో మాట్లాడటానికి నువ్వు తగి ఉన్నావు. ప్రేషయిష్యతి దుర్దర్శో రామో నాహ్యపరీక్షితం పరాక్రమ విజ్ఞాయ మత్సకాశం విశేషతః. ఎదిరించుటకు శక్యం కాని రాముడు నిన్ను పరీక్షించకుండగానే నీ పరాక్రమం ఎలాంటిదో తెలుసుకోకుండగానే పంపి ఉండడు కదా. అందులోనూ నా వద్దకు అసలే పంపి ఉండడు. దిష్ట్యా చ కుశలీ రామో ధర్మాత్మా సత్యసంగరః లక్ష్మణస్య మహాతేజాః సుమిత్రానందవర్ధనః. ధర్మాత్ముడు సత్యమైన ప్రతిజ్ఞ కలవాడు అయిన రాముడు, మహాతేజశాలి సుమిత్ర ఆనందమును వృద్ధి పొందించేవాడు అయినటువంటి లక్ష్మణుడు భాగ్యవశం చేత క్షేమంగా ఉన్నారు. అథవా శక్తిమంతౌ తౌ సురాణామపి నిగ్రహే మమైవ తు న దుఃఖానామస్తి మన్యే విపర్యయః. లేదంటే అది వారి లోపమని చెప్పటానికి వీల్లేదు కదా. ఆ రామలక్ష్మణులు దేవతలను కూడా నిగ్రహించగల సమర్థులు. కానీ నా దుఃఖాలకే అంతం లేదని తలుస్తున్నాను. కచ్చిన్న వ్యధితో రామః కచ్చిన్న పరితప్యతే ఉత్తరాణి చ కార్యాణి కురుతే పురుషోత్తమః. రాముడు మనస్సులో బాధపడటం లేదు కదా, దుఃఖించటం లేదు కదా. ఆ పురుషోత్తముడు శత్రువును జయించుటకైనా చేయవలసిన పనులన్నీ చేస్తున్నాడా లేదా? కచ్చిన్న దీనః సంభ్రాంతః కార్యేషు నచ ముహ్యతి కచ్చిత్ పురుష కార్యాణి కురితే నృపతే సుతః. రాజకుమారుడైన ఆ శ్రీరాముడు దైన్యము భ్రాంతి లేకుండా ఉన్నాడా? పనులలో పొరపాటు పట్టం లేదు కదా. ప్రయత్నం చేసి సాధించవలసిన కార్యాలన్నీ చేస్తున్నాడా లేదా? ద్వివిధం త్రివిధోపాయ ఉపాయమపి సేవతే విజిగీషుః సుహృత్ కచ్చిన్మిత్రేషు చ పరంతపః.
శత్రు సంహారకుడైన ఆ శ్రీరాముడు అవసరాన్ని బట్టి సామదాన భేద దండోపాయాలను అవలంబిస్తున్నాడా? శత్రుజయాన్ని కోరి మిత్రుల విషయాన్ని మైత్రితో ప్రవర్తిస్తున్నాడా? కచ్చిన్మిత్రాణి లభతే మిత్రైచ్ఛాప్యాభిగమ్యతే కచ్చిత్ కళ్యాణమిత్రస్య మిత్రైచ్ఛాపి పురస్కృతః. రాముడు మిత్రులను సంపాదించుకుంటున్నాడు కదా, ఇతరులకు కూడా అతని మైత్రిని కోరుకుంటున్నారా? అతని మిత్రులందరూ మంచివారే కదా, అతని స్నేహితులందరూ అతన్ని గౌరవిస్తున్నారు కదా. కచ్చిదాశాస్తి దేవానాం ప్రసాదం పార్థివాత్మజః కచ్చిత్ పురుషకారం చ దైవం చ ప్రతిపద్యతే. రాజకుమారుడైన రాముడు దేవతల అనుగ్రహం కోరి వారిని ఆరాధిస్తున్నాడు కదా. పురుషకారానికి దైవానికి సమమైన ప్రాధాన్యం ఇచ్చి వాటిని సమానంగా సేవిస్తున్నాడా? కచ్చిన్నా విగత స్నేహ ప్రవాసాన్మయి రాఘవః కచ్చిన్మాం వ్యసనాద్ తస్మాన్ మోక్షయిష్యతి వానర. ఓ హనుమా, నేను దూరంగా ఉండిపోవటం వల్ల రామునికి నా మీద ప్రేమ తగ్గిపోలేదు కదా. నన్ను ఈ కష్టం నుండి అతడు విడిపిస్తాడా? సుఖానాముచితో నిత్యమసుఖానామనౌచితః దుఃఖముత్తరమాసాద్య కచ్చిద్రామో నసీదతి. రాముడు సుఖాలకు అలవాటు పడినవాడు కానీ దుఃఖాలకు అలవాటు పడినవాడు కాదు. అలాంటి రాముడు ఇప్పుడు వచ్చిన ఈ అత్యధికమైన దుఃఖానికి కుంగిపోవటం లేదు కదా. కౌసల్యాయాస్తథా కచ్చిత్ సుమిత్రాయాస్తథైవ చ అభీక్షణం శ్రూయతే కచ్చిత్ కుశలం భరతస్య చ. కౌసల్య, సుమిత్ర, భరతుడు క్షేమంగా ఉన్నట్లు వార్తలు ఎక్కువగా వస్తున్నాయా? మన్నిమిత్తేన మనార్హః కచ్చిచ్చోకేన రాఘవః కచ్చిన్నాన్యమనా రామః కచ్చిన్మాం తారయిష్యతి. గౌరవార్హుడైన రాముడు నా నిమిత్తమై కలిగిన శోకంతో బాధపడుతున్నాడా? రాముడు ఇతర దృష్టి ఏదీ లేక నన్ను శోకం నుండి దాటిస్తాడా? కచ్చిదక్షౌహిణీం భీమాం భరతో భాతృవత్సలః ధ్వజనీం మంత్రిభిర్గుప్తాం ప్రేషయిష్యతి మత్కృతే. సోదరుని యందు ప్రేమగల భరతుడు నా నిమిత్తమై మంత్రుల చేత రక్షింపబడిన అక్షౌహిణీ ప్రమాణము గల భయంకరమైన సైన్యాన్ని పంపుతాడు కదా. వానరాధిపతి శ్రీమాన్ సుగ్రీవః కచ్చిదేష్యతి.
మత్కృతే హరిభీర్వీరై వృతో దంతనఖాయుధైః. శ్రీమంతుడు వానరాధిపతి అయిన సుగ్రీవుడు దంతములు నఖములు ఆయుధములుగా గల వీరులైన వానరులతో కూడి నా కోసరము వస్తాడు కదా. కచ్చిచ్చ లక్ష్మణః శూరః సుమిత్రానందవర్ధనః అస్త్రవిచ్చర జాతేన రాక్షసాన్ విధమిష్యతి. సూర్యుడు సుమిత్రకు ఆనందాన్ని కలిగించేవాడు, అస్త్ర విద్యల్లో ప్రవీణుడు అయిన లక్ష్మణుడు బాణముల సముదాయాలతో రాక్షసులను సంహరిస్తున్నాడు కదా. రౌద్రేణ కచ్చిదస్త్రేణ జ్వలతా నిహతం రణే ద్రక్ష్యామ్యల్పేన కాలేన రావణం ససుహృజనం. మిత్రజన సహితుడైన రావణుడు ప్రజ్వలిస్తున్న భయంకరమైన అస్త్రాల చేత యుద్ధరంగంలో చంపబడగా అచిరకాలంలో నేను చూడగలను కదా. కచ్చిన్నా తద్దేమ సమానవర్ణం తస్యాననం పద్మ సమానగంధి మయా వినా శుష్యతి శోకదీనం జలక్షయే పద్మమివాతపేన. బంగారంతో సమానమైన రంగు గలది, పద్మముతో సమానమైన సువాసన గలది అయిన రాముని ఆ ముఖము నేను దగ్గర లేకపోవడంతో శోకంతో దీనమై నీరు ఎండిపోయినప్పుడు ఎండచేత వడిలిపోయిన పద్మంలాగా లేదు కదా. ధర్మాపదేశాత్యజత చ రాజ్యం మాం చాప్యరణ్యం నయతః పదాదితిం నాసీద్యథాయస్య నభీర్న శోకః కచ్చిస్స ధైర్యం హృదయే కరోతి. పితృవాక్య పరిపాలన రూప ధర్మోపదేశం వలన రాజ్యాన్ని విడిచి నన్ను కాలినడక చేత అరణ్యానికి తీసుకుని వెళ్ళేటప్పుడు కూడా ఏ రాముడికి మనోవ్యధ కానీ భయం కానీ శోకం కానీ కలగలేదో అలాంటి రాముడు ధైర్యంగా ఉన్నాడు కదా. నచాస్య మాతా న పితా చ నాన్యః స్నేహద్విశిష్టోస్తి మయా సమో వా తావత్వహం దూత జిజీవిషేయం యావత్ ప్రవృత్తిం శృణుయాం ప్రియస్య. ఓ హనుమా, రామునకు స్నేహం విషయమున తల్లి కానీ తండ్రి కానీ మరి ఏ ఇతర వ్యక్తి కానీ నాతో సమానులు లేదా అధికులు లేరు. ప్రియుని వృత్తాంతమును వినునంత వరకే నేను జీవించాలని కోరుకుంటున్నాను. ఇతీవ దేవీ వచనం మహార్థం తం వానరేంద్రం మధురార్థముక్త్వా శ్రోతుం పునస్తస్య వచోభిరామం రామార్థయుక్తం విరరామ రామ. శ్రీరాముని పత్ని సీతాదేవి హనుమంతునితో, ఈ విధంగా గొప్పది మధురమైన అర్థం గల మాటలు మాట్లాడి రామునికి సంబంధించిన విషయాలు తెలిపే మనోహరమైన మారుతి మాటలు వినటానికి కోసం ఊరుకుండిపోయింది. సీతాయా వచనం శ్రుత్వా మారుతిర్భీమ విక్రమః శిరస్యంజలిమాదాయ వాక్యముత్తరమబ్రవీత్. భయంకరమైన పరాక్రమము గల హనుమంతుడు సీత మాటలు విని శిరస్సుపై అంజలి ఘటించి ఈ విధంగా బదులు పలికాడు. నత్వామిహస్తాం జానీతే రామః కమలలోచనే తేన త్వాం నయత్యాసు శచీమివ పురంధరః. ఓ సీతాదేవి, నీవు ఇక్కడ ఉన్నట్లు రాముడికి తెలియదు. అందుచేతనే దేవేంద్రుడి భార్య అయిన శచీదేవిని తీసుకొని వెళ్ళినట్లు నిన్ను శీఘ్రంగా తీసుకొని వెళ్ళట్లేదు. శ్రుత్వైవతు వచో మహ్యం క్షిప్రమేష్యతి రాఘవః చమూం ప్రకర్షన్ మహతీం హర్యుక్షగణసంకులాం. నా మాట విన్న వెంటనే శ్రీరాముడు వానరగణములతోనూ ఎలుగుబంట్ల గుంపులతోనూ నిండిన పెద్ద సైన్యంతో శీఘ్రంగా ఇక్కడికి రాగలడు. విష్టంభయిత్వా బాణౌఘై రక్షోభ్యం వరుణాలయం కరిష్యతి పురీం లంకాం కాకుత్సః శాంతరాక్షసాం. రాముడు క్షోభింపశక్యం కాని సముద్రాన్ని బాణ సముదాయాల చేత స్తంభింపచేసి లంకాపట్టణంలోని రాక్షసులందరినీ నశింపచేయగలడు. తత్ర యద్యంతరా మృత్యుర్యది దేవాః సహాసురాః స్థాస్యంతి పది రామస్య సతానపి వధిష్యతి. ఆ సమయంలో మృత్యుదేవత కానీ అసురులు కానీ దేవతలు కానీ రాముని మార్గంలో అడ్డు తగిలితే అతడు వాళ్లను కూడా చంపేయగలడు. తవ దర్శన జేనార్యే శోకేన సా పరిప్లుతః న శర్మ లభతే రామః సింహార్దిత ఇవ ద్విపః. ఓ పూజ్యురాల జానకీదేవి, నీవు కనపడిన దుఃఖంతో నిండిన రాముడు సింహం చేత పీడింపబడిన ఏనుగులాగా సుఖం పొందలేకుండా ఉన్నాడు. మలయేన చ వింధ్యేన మేరుణా మందరేణ చ దర్దురేణ చ తే దేవి శపే మూలఫలేన చ యథా సునయనం వల్గుబింబోష్టం చారుదర్శనం ముఖం ద్రక్ష్యసి రామస్య పూర్ణచంద్రమివోదితం.
ఓ దేవి, మలయ పర్వతం పైన, వింధ్య పర్వతం పైన, మేరు పర్వతం పైన, మందర పర్వతం పైన, దద్దుర పర్వతం పైన, మా ఆహారమైన కందమూలాలపైన ఒట్టు పెట్టి చెప్తున్నాను. సుందరములైన నేత్రములు కలది, మనోహరము దొండపండు వంటి పెదవులు కలది, చూడటానికి అందమైనది, ఉదయించిన పూర్ణచంద్రునితో సమానమైన రాముని ముఖమును తప్పక నీవు చూడగలవు. క్షిప్రం ద్రక్ష్యసి వైదేహీ రామం ప్రస్రవణే గిరౌ శతక్రతుమివాసీనం నాగరాజస్య మూర్ధని. సీతాదేవి, ఐరావతం మూపు మీద కూర్చున్న దేవేంద్రుల్లాగా ప్రస్రవణ పర్వతంపై ఉన్న రాముణ్ణి నీవు అతి తొందరలో చూడగలవు. నమాంసం రాఘవో భుంక్తే నచాపి మధుసేవతే వన్యం సువిహితం నిత్యం భక్తమస్నాతి పంచమం. శ్రీరాముడు మాంసాహారాన్ని భుజించటం లేదు, మద్యాన్ని త్రాగటం లేదు. ప్రతిదినము సాయంకాలము మాత్రమే వానప్రస్థులకు తగిన చక్కగా ఏర్పడబడిన ఫలమూలాహారాలు మాత్రమే తింటున్నాడు. నైవ దంశాన్న మశకాన్న కీటాన్న సరీసృపాన్ రాఘవోపనయేద్గాత్ర త్వద్గతేనాంతరాత్మనా. రాముడు తన మనస్సు పూర్తిగా నీ మీద నిలుపుకోవటం చేత శరీరం మీద వాలిన అడవి ఈగలను కానీ, దోమలను కానీ, శరీరం మీదే పాకే పురుగులను కానీ, సర్పాలను కానీ తొలగించుకోవటానికి ప్రయత్నించటం లేదు. నిత్యం ధ్యాన పరో రామో నిత్యం శోకపరాయణః నాణ్యచింతయతే కించిత్సతు కామవశం గతః. రాముడు ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ దుఃఖాక్రాంతుడై ఉంటున్నాడు. మన్మధునకు వసుడై అతడు నిన్ను తప్ప మరి దేని గురించి కూడా ఆలోచించటం లేదు. అనిద్రః సతతం రామః సుప్తోపి చ నరోత్తమః సీతేతి మధురాం వాణిం వ్యాహరన్ ప్రతిబుధ్యతే. రామునకు చాలా వరకు నిద్రే ఉండట్లేదు. ఎప్పుడు కొంచెం నిద్ర పట్టినా ఆ నిద్రలో రాముడు సీతా సీత అని మేల్కొంటున్నాడు. దృష్ట్వా ఫలం వా పుష్పం వా యద్వాన్యస్సు మనోహరం బహుసోహా ప్రియేత్యేవం స్వస్వం స్వామభిభాషతే. ఏదైనా పండు కానీ పువ్వు కానీ అందమైన మరేదైనా వస్తువు కానీ కనపడితే శ్రీరాముడు హా ప్రియా హా సీత అని నిన్ను అనేక విధాల స్మరిస్తూ నిట్టూర్పులు విడుస్తున్నాడు. సదేవి నిత్యం పరితప్యమానా స్వామేవ సీతేత్యభిభాషమాణః ధృతవ్రతో రాజసుతో మహాత్మా తవైవ లాభాయ కృతప్రయత్నః. ఓ జానకీదేవి, మహాత్ముడైన ఆ రాజకుమారుడు రాముడు నిత్యము దుఃఖిస్తున్నాడు. సీతా అని నిన్నే తలుస్తున్నాడు. నియమము అవలంబించి నిన్ను పొందటానికి ప్రయత్నం చేస్తున్నాడు. సారామ సంకీర్తన వీతశోకా రామస్య శోకేన సమాన శోక శరన్ముఖే సాంబుద శేషచంద్రా నిసేవ వైదేహ సుతా బభూవ. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే సుందరకాండే షత్రిశంసః సర్గః. రామునకు ఎంత శోకం ఉన్నదో సీతకు కూడా అంత శోకమే ఉన్నది. కానీ రాముని వర్ణనం వినటం చేత ఆమె శోకము కొంతవరకు తగ్గింది. ఇట్లా శోకానందాలతో అప్పుడు ఆ సీత శరత్కాల ప్రారంభమునందు కొంచెం మేఘాలు మిగిలి ఉండగా చంద్రునితో కూడిన రాత్రిలాగా ఉన్నది.